హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే భారీ శుభవార్త అండి. ఏపీలో మనకు సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది కదా. ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు కాబట్టి సో దీంట్లో మనకు కొన్ని గుడ్ న్యూస్లు, కొన్ని బ్యాడ్ న్యూస్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. సెప్టెంబర్ నెలలో అయితే మనకు ఒక టెన్ పర్సెంట్ మందికి అయితే పెన్షన్ అనేది రావడం లేదండి. చాలా మందికి రద్దు చేశారు, వాళ్ళకి నోటీసులు కూడా పంపించారు. దీని గురించి అయితే నేను ఆల్రెడీ వీడియో చేశాను. సో ఇంకా గుడ్ న్యూస్ విషయానికి వస్తే మనకు ఒకేసారి కొంతమందికి రెండు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. రెండు పెన్షన్లు అయితే ఒకేసారి అయితే ఇస్తున్నారండి. అది కూడా రెండు కేటగిరీల వాళ్ళకి ఒకేసారి రెండు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. సో అందులోనే నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్తానండి. చాలామంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలో మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, ప్రజలకు కాదు ముఖ్యంగా వచ్చేసి పెన్షన్దారులకు. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు చాలా మందికి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు అయితే పంపించింది. నాకు ఎక్కువగా వచ్చే కామెంట్లు ఏంటంటే, ప్రభుత్వం మాకైతే పెన్షన్ అనేది పెంచారు, పెంచి బాగానే ఇస్తున్నారు, కానీ పెన్షన్ని తీసేస్తున్నారు, పెంచడం ఎందుకు తీసేయడం ఎందుకు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ పెంచిన మాట మాత్రం వాస్తవం, తీసేసిన మాట మాత్రం కూడా వాస్తవమే. కానీ ఎందుకు పెంచారంటే ప్రజల కోసం, ప్రజల్ని మనసులను గెలుచుకోవడానికి, ఇంకా ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండడానికి అని చెప్పేసి ప్రభుత్వం అయితే పెంచడం అయితే జరిగింది. సో మరి ఎందుకు తీసేస్తున్నారు అని చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయమే చేస్తుందండి. కూటమి ప్రభుత్వం ఎవ్వరికీ అన్యాయం చేయదు. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వానికి కొన్ని డౌట్స్ అయితే వచ్చాయన్నమాట. కొంతమంది ఏంటంటే అంటే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చిన్నపాటి ప్రాబ్లాలు అయినా సరే వాళ్ళు ఏంటంటే రాజకీయాలు చేసి మరీ పెన్షన్ అయితే తెప్పించుకున్నారంట. సో అలా పెన్షన్ తెప్పించుకొని వాళ్ళకి పర్సంటేజ్ అనేది కూడా చాలా తక్కువ ఉన్నా కూడా పెన్షన్ అనేది తెప్పించుకున్నారు. అలాంటి వాళ్ళ కోసము ప్రభుత్వం అయితే అలాంటి పెన్షన్ వల్ల బాగా ఉన్న వాళ్ళ పెన్షన్లు కూడా తీసేస్తున్నారు. తీసేసినా సరే మీకు పర్సంటేజ్ అనేది మంచిగా ఉంది, కరెక్ట్గా ఉంది అన్నట్లయితే సో మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయండి. అంతేకాని మీకు డబ్బులు అయితే రాకుండా ఉండవు. సో మనకు చాలామందికి నోటీసులు అయితే వచ్చాయి. ఆ నోటీసులు అనేది ఏంటంటే ఆ నోటీసుల్లో మనకు మళ్ళీ కూడా సర్టిఫికేట్లు అయితే తెచ్చుకోమని చెప్తున్నారు. అంటే డాక్టర్ దగ్గర మళ్ళీ కూడా సర్టిఫికేట్లు అయితే తెచ్చుకోమని చెప్తున్నారు. ఆ సర్టిఫికేట్లు తీసుకొని వచ్చి మళ్ళీ కూడా సచివాలయంలో సబ్మిట్ చేయమంటున్నారు. అప్పుడు అవి మళ్ళీ కూడా మనకు వెరిఫికేషన్కి అయితే వెళ్తున్నాయి. వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత మీకు సదరన్ సర్టిఫికేట్లో వికలాంగులకైతే మీకు సదరంలో వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అయితే ఉండాలి. ఫార్టీ కంటే కూడా తక్కువ ఉన్న వాళ్ళకందరికీ కూడా పెన్షన్ అనేది వికలాంగులకు పర్మనెంట్గా రద్దు చేస్తారు. లేదా మీరు వృద్ధుల పెన్షన్కి అర్హులైతే, అంటే అరవై సంవత్సరాలు అలా ఉంటే మాత్రం మీకు వృద్ధుల పెన్షన్ నాలుగు వేల రూపాయలైనా ఇస్తారు. లేదు మీకు నలభై కం నలభై కంటే ఎక్కువగా ఉందనుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు, మీకు ఆరు వేల పెన్షన్ అనేది ఇస్తారు. తర్వాత దివ్యాంగులకు దివ్యాంగులకు వచ్చేసి మనకు ఎనభై ఐదు కంటే ఎక్కువగా ఉండాలి పర్సంటేజీ. ఎనభై ఐదు కంటే ఒక్కటి తక్కువ ఉన్నా సరే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే చేస్తారు. మీకు పెన్షన్ అయితే తగ్గి తీసేయరు, కానీ ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే చేస్తారు. సో మీకు పర్సంటేజ్ అనేది మీరు డాక్టర్ దగ్గర మళ్ళీ కూడా రీచెకప్ చేయించుకున్న తర్వాత, మళ్ళీ కూడా రీసెర్చ్ అనేది జరిగిన తర్వాత, సో ఆ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీరు సచివాలయంలో ఇచ్చి వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కనుక మీకు ఎనభై ఐదు కంటే ఎక్కువగా ఉంది అని అంటే మీకు మళ్ళీ కూడా కంటిన్యూ అయితే చేస్తారు. లేదు మీకు ఎనభై ఐదు కంటే తక్కువ ఉంది అనుకుంటే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి. పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది తీసేస్తారనమాట. సో ఇదన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే నోటీసులు అయితే ఇచ్చారో ఆ నోటీసుల్ని మళ్ళీ కూడా మీరు డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకొని మళ్ళీ తీసుకొచ్చి ఆ సర్టిఫికేట్లని సచివాలయంలో సబ్మిట్ చేయండి. కానీ ఈ విషయం తెలియక ఆ సర్టిఫికేట్ చేతిలో పెట్టుకుని గమ్ముగా ఉంటున్నారు చాలామంది. అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే పెన్షన్ అనేది రాదు. నోటీసులు పంపించి మనకు రిటర్న్ మళ్ళీ వచ్చే లోపల మనం అన్నీ కూడా చేసేసుకుంటే మనకు పెన్షన్ అనేది ఆగకుండా వస్తుంది. ఎవరైతే వాటిని పట్టుకొని కామ్గా ఉంటారో వాళ్ళకందరికీ కూడా పెన్షన్ అనేది రాదన్నమాట. సో పెన్షన్ గురించి అయితే మీరు కరెక్ట్గా ఉంటే ఎలాంటి భయం అయితే అవసరం లేదండి. సో అలాగే ఎవరికైతే హోల్లో పెట్టేస్తారో ఒక నెల అంటే మనకు దాదాపుగా ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది మూడు సంవత్సరాల నుంచి ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి జరుగుతూనే ఉంది. ప్రతి నెల కూడా జరుగుతూనే ఉంది. కానీ ఏంటంటే కొంతమందికి హోల్లో ఒక నెల హోల్లో పెట్టి వెరిఫికేషన్ అయిన తర్వాత మళ్ళీ కూడా పెన్షన్ అయితే ఇస్తున్నారు కదా. సో ఈ నెలలో కూడా మనకు ఎవరికైతే హోల్లో పెట్టి వాళ్ళు వెరిఫికేషన్ వెళ్ళి సక్సెస్ అయిన వాళ్ళకి అందరికీ కూడా పెన్షన్ సెప్టెంబర్లో ఎవరికైతే పెన్షన్ రాలేదో ఆ పెన్షను, ఆగస్టులో ఎవరికైతే పెన్షన్ రాలేదో ఆగస్ట్ పెన్షను, సెప్టెంబర్ పెన్షను, ఇవి రెండు కలిపి రెండు పెన్షన్లు ఒకేసారి అయితే ఇస్తున్నారండి, ఇస్తారు కూడా. సో ఎవరికైతే పెన్షన్ అయితే ఆపేస్తున్నారో వాళ్ళకి మాత్రమే, అది కూడా వాళ్ళకి వెరిఫికేషన్ వెళ్ళిన తర్వాత వాళ్ళకి సక్సెస్ అని వచ్చిన వాళ్ళకేనండి, సక్సెస్ రాని వాళ్ళకైతే కాదు. వచ్చిన వాళ్ళకి రెండు పెన్షన్లు ఒకేసారి ఇస్తున్నారు. అలాగే స్పోర్ట్స్ పెన్షన్లు కూడా రేపు నెలలో ఇస్తున్నారండి కొత్త పెన్షన్లు. ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో, అంటే భర్త చనిపోయిన వాళ్ళకి మామూలుగా అప్లై అయితే చేసుకోవాలి. అలాంటి వాళ్ళు కాకుండా భర్తకి ఆల్రెడీ పెన్షన్ అనేది వస్తూ ఉండి దాన్ని డైరెక్టర్గా మహిళలపై ట్రాన్స్ఫర్ చేస్తుంటారు కదా, వాటికి ఇబ్బంది ఏం లేకుండా ఇక మీదట కూడా మీరు డెత్ సర్టిఫికేటు, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకెళ్ళి సచివాలయంలో ఒకసారిగా ఇచ్చేస్తే చాలు, అంతేనండి. ఆగకుండా మీ భర్త యొక్క పెన్షన్ అనేది మీకు ఆటోమేటిక్గా వెంటనే కూడా ఈ నెలలో చనిపోతే నెక్స్ట్ మంత్ నుంచి మీ బ్యాంకు ఖాతాలో అయితే ఆ డబ్బులు అయితే పడతాయని చెప్పేసి, బ్యాంకు ఖాతాలో కాదు మీకైతే ఇస్తారు. సో ఈ విధంగా స్పోర్ట్స్ పెన్షన్లు కూడా మనకు సెప్టెంబర్ నుంచి రిలీజ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్లై చేశాము, మాకు ఎలిజిబిలిటీ అనేది వచ్చింది, మాకు ఇప్పుడు ఇస్తారా అంటే ఇవ్వరండి, మీరు మళ్ళీ కూడా అప్లై అనేది చేసుకోవాలి. గత ప్రభుత్వంలో ఎవరికైతే ఎలిజిబిలిటీ వచ్చిందో వాళ్ళలో కొంతమందికి అయితే అక్టోబర్ నెలలోనే, మనకు లాస్ట్ ఇయర్ అక్టోబర్ నెలలోనే అప్పట్లో అప్లై చేసిన వాళ్ళ పెన్షన్లు అయితే రిలీజ్ చేశారు. అది కూడా కొంతమందికి మాత్రమే వచ్చాయి, మిగతా కొంతమందికి అయితే రాలేదు. వాళ్ళు మళ్ళీ కూడా అప్లై అనేది చేసుకోవాలి. సో అలాగే చాలామంది బదిలీ అంటే ఒక ఊర్లో ఉంటున్నారు, ఇంకొక ఊరికి వెళ్ళి ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా మీరు ఎక్కడ పెన్షన్ తీసుకుంటున్నారో అక్కడికి బదిలీ కూడా మీరు పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడికి బదిలీ పెట్టుకుంటే మనకు పెన్షన్ కూడా చేంజ్ చేసి బదిలీ చేసేసి అక్కడి నుంచి పెన్షన్ అనేది ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకు కొత్త పెన్షన్ల కోసం అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు కదా, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి. సెప్టెంబర్ నెలలో అండి, సెప్టెంబర్ పదిహేనో తారీఖున మనకైతే ఒక పెద్ద మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయాల దగ్గర పెద్ద పెద్ద మీటింగ్లు అయితే ఏర్పాటు చేస్తారు. సో మీ మండలంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో పెద్ద పెద్ద మీటింగ్లు ఏర్పాటు చేస్తారండి సెప్టెంబర్ నెలలో. అప్పుడు సెప్టెంబర్ నెలలో ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డులు కావచ్చు, సదరన్ సర్టిఫికేట్లు కావచ్చు, సో ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించి అప్పుడు అప్లై అనేది చేసుకోవచ్చు. సో ఇదన్నమాట ఈ పెన్షన్ పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం అయితే నేను అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.